నమస్తే, టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఎం ఆధ్వర్యంలో ఈ నెల మొత్తం అన్ని గ్రామాల్లో, పట్టణ వార్డులలో ప్రజాపోరు కార్యక్రమాలు నిర్వహించి ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి సర్వే నిర్వహించడం జరిగింది. ఆ సర్వేలో వచ్చినటువంటి సమస్యల పరిష్కారం కోసం ఈరోజు సిపిఎం ఆధ్వర్యంలో మిర్యాలగూడ పట్టణంలో భారీ ర్యాలీ, మిర్యాలగూడ ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం, తదనంతరం తహసీల్దార్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం కార్యదర్శి వర్గ సభ్యులు వేరేపల్లి వెంకటేశ్వర్లు, సిపిఎం మండల కార్యదర్శి రవినాయక్, సిపిఎం వన్ టౌన్ కార్యదర్శి మల్లు గౌతమ్ రెడ్డి, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు రాగిరెడ్డి, మంగారెడ్డి మరియు నాయకులు గాదె పద్మమ్మ, తిరుపతి రామ్మూర్తి, సత్యనారాయణ రావు, పిలుట్ల సైదులు, కోడిరెక్క మల్లయ్య, కందుకూరి రమేష్ బాబు, కన్నెగంటి రామకృష్ణ, వాడపల్లి రమేష్, మాధవరెడ్డి నగేష్, ఆశీర్వాదం, అరుణ, వస్కుల సూర్యం, అప్పారావు, కరీం తదితరులు పాల్గొన్నారు.
స్థలాలు కానీ, తర్వాత ఇంకా మళ్ళీ స్కీమ్స్ ఎన్ని స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వచ్చే విధంగా చూస్తామని మీ అందరికీ.
ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేటువంటి విషయంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల జరుగుతుంది. ముఖ్యంగా వాళ్ళు ప్రకటించినటువంటి ఆరు పథకాలు ఆరు పథకాలను కూడా పూర్తి చేయడంలో విఫలమవుతా ఉన్నారు. ఒక రెండు మూడు పథకాలు తప్ప మిగతా ఏ పథకం కూడా పూర్తి స్థాయిలో కానీ అసలు వాటిని ముట్టుకున్నటువంటి పరిస్థితి కూడా లేదు. అందుకనే మీరు ప్రకటించినటువంటి ఆరు పథకాల్ని ఇప్పటికైనా మీరు చిత్తశుద్ధితోటి అమలు చేయాలని చెప్పేసి ఇవాళ సిపిఎం పార్టీ ఈ నెల మొత్తం కూడా అవసరం ఉంది. ఆ కాలనీని అభివృద్ధి చేయాలి. ట్యాప కొగలు పోయిందని అంటే నోటీసులు ఇచ్చి బెదిరించడం అనేది జరుగుతూ ఉంది. అంటే మీరు మానవత్వంతో వ్యవహరించాలి. ఇవాళ తహసీల్దార్ గారి పరిధిలో సబ్కలరం చేయడానికి మీరు పూనుకోవాలి. ప్రజల్ని వేధించడానికి కాదు మనం ఉన్నది, ఉన్నాయి కూలగొట్టడానికి కాదు, లేకపోతే ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడం. మీ పరిధిలో చర్యలు తీసుకోండి. అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయి వాటి
శ్రీయుత తహసీల్దార్ మిర్యాలగూడ గారికి విషయం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలను తక్షణమే అమలు పరచుట గురించి పై విషయం అనుసరించి మిర్యాలగూడ పట్టణం మండలం ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ, ఇందిరమ్మ ఇండ్ల మంజూరు, ఇంటి స్థలములు, ఇండ్ల పట్టాలు, వృద్ధాప్య వితంతు పెన్షన్లు, ఒంటరి మహిళా పెన్షను, రేషన్ కార్డులు, మహాలక్ష్మి పథకము, గృహలక్ష్మి పథకము, రైతు భరోసా, రైతు రుణమాఫీలు అందక ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అర్హులైన పేదలు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారు. వాటిపై విచారణ కూడా నిర్వహించినారు. కానీ ఇంతవరకు అర్హులైన పేదవారికి మంజూరు కాలేదు. కావున తక్షణమే మంజూరు చేసి పేదలను ఆదుకోవాలని సిపిఐఎం పార్టీ పక్షాన మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ నెల మొత్తం కూడా స్థానిక సమస్యలపైన ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలు జరగకపోవటం వల్ల ప్రజల ప్రజలకు ఎదురవుతున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఎక్కడికక్కడ సర్వేలు జరిపి మా కార్యకర్తలు ప్రజల దగ్గరికి పోయి గ్రామ గ్రామానికి వెళ్ళి వాడ వాడకెళ్ళి అనేక విషయాలు తెలుసుకొని ఆ సమస్యలన్నిటిని కూడా ఇవాళ తహసీల్దార్ ద్వారా, కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి నివేదించడం అనేది జరుగుతూ ఉన్నది. ఎక్కడికి పోయినా కూడా ప్రజలు చాలా ఆందోళన పడతా ఉన్నారు. అయ్యా, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను మాసాలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు ఏ ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో ఆ పథకాలు అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. రేషన్ కార్డ్స్ లేని వాళ్ళు దరఖాస్తులు పెట్టుకున్నారు, రేషన్ కార్డు ఎక్కడ ఎవరికి ఇవ్వలేదు. పెన్షన్ ఇస్తానన్నారు, పెన్షన్ కొరకు పెట్టుకున్న పెన్షన్ ఎక్కడ మంజూరు చేసినటువంటి పరిస్థితి లేదు. ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అన్నారు, ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇస్తా అన్నారు, అవి కూడా ఎక్కడ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తా అన్నారు, అవి కూడా ఎక్కడ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ రుణమాఫీ కింద ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఇవ్వవలసి ఉంటే ఇరవై వేల కోట్లే ఇచ్చారు, పదివేల కోట్లు ఇంకా రైతాంగానికి ఇవ్వాలి. ఆ రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రైతు భరోసా పెట్టుబడులకు కావాల్సినటువంటి రూపాయలు కూడా ఎవరికి ఇవ్వలేదు. నిరుద్యోగ సమస్య, ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేసేటువంటి విషయంలో పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించడం అనేది జరుగుతుంది. కేంద్రంలో మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చి ఎనిమిది మాసాలు అవుతా ఉన్నది. మరి పది సంవత్సరాల పాటు ఏ రకంగా పరిపాలన జరిపిండో అదే రకంగా పరిపాలన జరుపుతా ఉన్నారు తప్ప ధరల్ని తగ్గించలేదు. ధరలు పెరుగుతున్నాయి తప్ప తగ్గిన పరిస్థితి లేదు. మత విద్వేషాలు పెరిగిపోతూ ఉన్నాయి. అన్ని రాష్ట్రాల్లో అనేక రకాల తగాదాలు పెట్టి ఇవాళ వాళ్ళు పబ్బం కట్టుకోవటం అనేది జరుగుతూ ఉన్నది. ఇది అన్యాయమైనటువంటి విషయం. ప్రజలు పండించినటువంటి, రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కూడా కల్పించలేకపోతా ఉన్నారు. మన ప్రాంతంలో ఇప్పుడు ధాన్యం రైతులంతా కూడా రోజు రోడ్ల మీదకి వచ్చి అయ్యా మాకు మద్దతు ధర రావటం లేదని చెప్పడం అనేది జరుగుతుంది. ఇక్కడ స్థానికంగా చూస్తే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి ఇప్పటికీ ఆరేడు సంవత్సరాలు అయింది. అవి ఇవ్వచ్చు కదా, పేదవాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమంటే ఈ ప్రభుత్వానికి కూడా చేత కావట్లేదు. అందుకనే తక్షణమే కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవాళ అర్హులైన పేదలను గుర్తించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలని కోరుతా ఉన్నాం. విలేకరులకు కూడా ఇళ్ల స్థలాలు ఇళ్ళ ఇండ్లు ఇస్తానని చెప్పేసి విలేకరులకు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఎప్పటికప్పుడు మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా డంపింగ్ యార్డు మన మిర్యాలగూడ పట్టణంలో మధ్యలో ఉన్నది. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలంతా కూడా నిద్రపోనటువంటి పరిస్థితి, ఆరోగ్యాలు దెబ్బతింటా ఉన్నాయి, పంటలు దెబ్బతింటా ఉన్నాయి. డంపింగ్ యార్డుని ఎక్కడి నుంచి మార్చాలి.
అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు కూడా పూర్తి కాలేదు. దానివల్ల ఏంటంటే వర్షాలు బాగా వచ్చినప్పుడు మాన్యువల్స్ నుంచి మురికి వాటర్ బయటకు వచ్చి కంపు కొడతా ఉన్నది. ఈ రకంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి మౌలికమైనటువంటి సమస్యలు, పేదలు ఇండ్ల స్థలాల కొరకు దరఖాస్తులు పెట్టుకొని తాళ్ళగడ్డలో ఇప్పుడు ఎంతో కాలంగా వాళ్ళు ఇల్లు కట్టి వాళ్ళని వేధించడం కాదు. ఈ రకంగా స్థానిక సమస్యలు, ప్రభుత్వాలు ఇచ్చినటువంటి పథకాలు, గ్యారంటీ పథకాలు అమలు చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సోయి తెచ్చుకొని ప్రజలు మనకు ఓట్లేసి ఎందుకు గెలిపించారు, ప్రజలకు మనం ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏంటి, ఎన్నికల్లో ఏం హామీలు ఇచ్చాము, వాటిని ఎంతవరకు చేస్తున్నామని ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఎన్నికల మేనిఫెస్టో కూడా ఒకసారి ముందు పెట్టి చూసుకోవాలి. ప్రజలు అదే ప్రశ్నిస్తూ ఉన్నారు. మోసం చేసి మాయ చేసి ఓట్లు వేసుకొని అధికారంలోకి రావటం కాదు, వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాం అనేటువంటి ఆలోచన ఉండాలి. వాళ్ళు ఏమైనా తిట్టపంచంగా మొదలుపెట్టారు, ఒకరిపైన ఒకరు ఆరోపణలు చేసుకొని ఆయన దొంగ నోటు తయారు చేస్తున్నాను ఒక ఆయన అంటే, ఈయన భూమి కబ్జాలు చేస్తున్నాను ఇంకొక ఆయన అంటే, తర్వాత ఏంటంటే ఆయన ఇంకేదో చేస్తున్నాడు, లిక్కర్ కుంభకోణం అంటే, ఇవేనా ఎన్నికలు కాదు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజలు ఏ సమస్యలు ఉన్నాయో చూసి ప్రధానమైనటువంటి పక్షాలు కూడా, అధికార పక్షం కానీ ప్రధాన ప్రతిపక్షం కానీ వాటి మీద మాట్లాడాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. అది వదిలేసి ఏంటంటే తీవ్రమైనటువంటి పదజాలంతో తెలంగాణ ప్రజలు అసహించుకు, దేశ ప్రజలే అసహించుకునే పద్ధతుల్లో ఇవాళ దేశ స్థాయిలో కాక పోటీ పెట్టి ఎవరు ఎక్కువ తిట్టుకునే నాయకులు ఏ రాష్ట్రంలో ఉండరు అని కాక పోటీ పెడితే తెలంగాణ రాష్ట్రం ఫస్ట్ వస్తుంది. ఎందుకంటే ఏంటంటే పొద్దున్న లేస్తే అదే పని. ప్రజల సమస్యల మీద మాట్లాడండి, గొంతెత్తి ప్రభుత్వం మీద ఒత్తిడి చేయండి, ఒకరికొకరు సహకరించుకోండి, అది పోయింది. కాబట్టి ఏంటంటే సమస్యల్ని డైవర్ట్ చేసే పద్ధతుల్లో ఇవాళ మొత్తం రచ్చరచ్చ చేస్తూ ఉన్నారు. రచ్చబండగా ఇవాళ చట్టసభలను కూడా నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది మంచిది కాదు. అందుకనే ఈ విషయాలపైనే ఇప్పుడే తహసీల్దార్ గారికి ఇక్కడ దరఖాస్తులు ఇచ్చాం. వాళ్ళ పరిధిలో ఏ పరిష్కారం చేయాలి, వాళ్ళ పరిధిలో కానటువంటి ప్రభుత్వానికి నివేదించాలని చెప్పి తెలియజేశాం. వారు ఆ రకంగా హామీ ఇచ్చారు. ఏదున్నా ప్రజల సమస్యల ఎడల ఇట్లా నిర్లక్ష్యంగా ఉంటే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు ప్రజలు వీధుల్లోకి వచ్చి చేయవలసి వస్తుంది.